తనుగుల గ్రామంలో మాది దొరూరు భూమి అని మాకు ఉచితంగా ఇచ్చినందుకు ఆ బాబు శ్రీకాంత్ మాతోటి మా కోసం కర్మ నుంచి ఆయన డ్యూటీ ఇడిచిపెట్టుకొని వచ్చి మా కోసం కొట్లాడుతున్నాం. ఆయనకు సార్సులు ఎంత అవుతుందో పోను రాను అది కూడా మేము కట్టించడం మమ్మల్ని అడుగుతలేడు, చెప్తలేడు కూడా. కానీ మేము ఆయన కోసం ఎంతో బాధపడతాను. మాకు ఎంత సాయం చేస్తానో బిడ్డ, నీకు పుణ్యం ఉంటుంది, నీ పిల్లలకు మీ నీకు మా కోసం నువ్వు ఇంత తిప్పి తిప్పలు పడతావు, మాకు భూమి రావాలని మా కోసం కొట్లాడుతాను అని మేము ఆ పిల్లగాని కోసం ఎంతో బాధపడి ఆయనను గౌరవిస్తున్నాం మేము. కానీ ఆయనకు ఎంత ఖర్చు అవుతుందో మాకు ఎంత బాధపడతానో మాకెరక. మేము మాత్రం ఆయనకు ఒక రూపాయి ఇంతవరకు మాకు మేము కూడా గురుపులా మాకు ఐదు ఐదు వేలు మాట్లాడుకున్నాం. మాకు ఏదైనా ఖర్చులు ఉంటాయి నిమ్మకాయలు నరసయ్యకి ఇవ్వాలనుకొని ఆయనకి ఇంత చేస్తే ఖర్చు అయిందని అంటే ఆ బాబు మా కాడికి రాలేదు. మేము కమిటీ వాళ్ళ కాడ మా తనుగుల గ్రామంలో మాదిగా వాడకు కమిటీ వాళ్ళ కాడ మాట్లాడుకున్నాం. ఎంతెంత ఇంటికి ఐదు వేల చొప్పున వసూలు చేసుకొని ఏ ఖర్చుకైనా మనం పెట్టుకోవాలి అనుకున్నాం. కానీ ఆ శ్రీకాంత్ మాట్లాడుకోగా లేడు, అసలు మేము వసూలు చేయంగా కూడా లేడు. అతనికి తెలియనే తెలియదు, మేము వసూలు చేసుకున్నది కూడా ఆయనకు తెలియదు. కానీ ఇంతగా ఆయనను బాధ పెడతాను కాబట్టి వాళ్ళకు న్యాయం కాదు, మా కోసం న్యాయంగా తిరుగుతాడు కాబట్టి ఆయనకు దేవుడు అన్నమే ఇస్తాడు. కానీ అన్నోళ్ళకు అట్ట అన్యాయమే ఇస్తాడు అంతే.
మాది తనుగుల. మేము దళితుల అందరం ఏంటంటే మా దళితుల భూమి పట్టా అయింది ఒక వ్యక్తికి అనేది విషయంలో మేము ధర్నాలు చేసుకుంటాను, మాట్లాడుకుంటాను. ఆ విషయంలో శ్రీకాంత్ మా కోసం ఎంతగానో పోరాడుతాడు ఆయన. అయితే ఏమైంది, ఆయనకు పగగా ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే శ్రీకాంతే ఈ తనుగుల ఊళ్ళోకి వచ్చి మందిని అందరినీ జమ చేసి ఆయన ఇంటికి ఐదు వేలు వసూలు చేసి ఆయన అవసరాల కోసం తీసుకుంటాడు అనే పూకాట చేసి ఆ పాపం ఆయన చేసి ఆఫీసు సార్లకు ఫోన్లు చేసి ఆయన ఏంటంటే ఆయన డ్యూటీ వేయకుండా ఆ డ్యూటీలో నుంచి తీసేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు.
డబ్బులకు జీవితం మీద దెబ్బ కొడతాడు ప్రయత్నిస్తాడు.
దయచేసి పాపం ఆ ఆఫీసు సార్లకు రెండు వందనాలు. పెద్ద మనసు చేసుకొని బాబును మంచిగా మీ డ్యూటీలో ఉంచుకోరి. ఏంటంటే మా అందరం కులస్తులం కనుక కులస్తుల కోసం ఆయన వస్తాడు. ఆయనకు నా అన్యాయం అయితే అస్సలు కావద్దు, ఎప్పుడు కానీ న్యాయంగానే ఉండాలి. న్యాయం న్యాయమే, మేమందరం న్యాయం కోసమే ఉంటున్నాం, ఆయన మా కోసం న్యాయంగా ఉంటాడు.
దిక్కులేని పిల్లగాడు ఆయన.
ఎవరైనా మంచిదే.
అవ్వలేనోడు అయ్యలేనోడు.
ఆయనకు తల్లిదండ్రులు లేరు, పాపం ఆయన కష్టమైంది ఆయన పడతాడు. ఎవ్వరం ఆయన అక్కడి నుండి ఇక్కడ దాకా ఖర్చులు ఎంత అవుతున్నాయో అంత దేవుని తెలుసు. ఆయన ఎందుకోసం వస్తాడో కూడా దేవునికే తెలుసు.
ఆయన కష్టపడ్డాడు కాబట్టి.
ప్రజల కోసం న్యాయం కోసం మన కుల పొలం అని వస్తాడు. వచ్చినప్పుడు ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఆయన పాపం ఆఫీస్ సార్లకు ఫోన్లు చేస్తారట. సార్లు పాపం మీరు ఏమనుకోకండి, ఆ బాబును కూడా ఏమనకుర్రి, పాపం మరి ఆ డ్యూటీలోకి వెళ్ళి ఏ మాత్రం తేడా రాకుండా పాపం ఆయనను ఉంచుకోండి, ఆయనకు సహాయం చేయరు మీకు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.